సర్కారు కొలువుల కంటే ఎక్కువ జీతాలు ఇచ్చే ప్రైవేట్ కొలువులున్నా, లక్షలు కోట్లు సంపాదించగలిగే బిజినెస్లున్నా మన దేశంలో గవర్నమెంట్ జాబులకు ఎందుకంత డిమాండ్ ఉంటుందో తెలుసా? నాకు తెలుసు మీరేం చెప్పాలనుకుంటున్నారో, మీరేం చెప్పదలుచుకున్నారో అవి నాకు కూడా ఎరుకున్నాయే. కానీ గవర్నమెంట్ జాబులు చేసేటోళ్లకు అవే కాకుండా ఇప్పుడు మీరు చూడబోయే ఇంకో రకం అడ్వాంటేజ్ కూడా ఉంటుందన్న సంగతి చాలా మందికి తెలియదు అన్నట్టు. చూసిరా పోరా ముచ్చటేందో.
సుశీరా, ఈ సార్లు ఫోన్లలో ఎంత బిజీగా ఉన్నారో. ఒకసారేమో ఫేస్బుక్లా, ఇంకోసారేమో వాట్సాప్లో ఫుల్ బిజీ అయ్యిర్రు. అవమ్మ ఎక్కడేం పనిలేక ఒట్టిగానే టైంపాస్కు పెట్టిన మీటింగా ఇదేమన్నా అంటే అట్లేం కాదు. మండలంలో ఉన్న ప్రజా సమస్యలను అప్పటికప్పుడే తీరుస్తుంది. కానీ యూపీ సర్కారోళ్ళు ప్రెస్టేజియస్గా నెలకు రెండు మాటలు పెట్టే సంపూర్ణ సమాధాన్ దివస్ ప్రోగ్రాం ఇది. అగో అటు ముంగట అక్కడ జిల్లా కలెక్టర్ సారు కూర్చొని ఆడికి వచ్చిన జనాల సమస్యలు ఎన్నుకుంటా వాళ్ళు ఇచ్చిన దరఖాస్తులు తీసుకుంటుంటే, ఈసార్లేమో కాళ్ళు వారదాపుకొని హో అనుకుంటా ఆవలింతలు తీసుకుంటా పెయ్యిరుసుకుంటా స్మార్ట్ ఫోన్లలో టైంపాస్ చేస్తున్నారు గిట్లా. యూపీ రాష్ట్రం ఫరూఖాబాద్ పట్నం ఖయాంగంజ్ తహసీల్ ఆఫీసులో పెట్టిన సమాధానం దివస్లో కానొచ్చిన సీన్ ఇది. మరేదన్నా పని కోసం వస్తే చేయలేదన్న కోపం మనసులో పెట్టుకున్నారో ఏమో గాని ఎవలో వెనకకెళ్ళి సీక్రెట్గా వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే సార్ల పనితనం మొత్తం బయటపడ్డది గిట్లా. కానీ వీళ్ళనే ముంగడికెళ్ళి ఇవ్వాలన్న చూస్తే మాత్రం అబ్బా ప్రజల సమస్యల కోసం పరిష్కారాలను ఫోన్లలో ఎంకులాడుతున్నట్టురు కదా పాపం, సార్లు చాలా పెద్ద పని రాక్షసులు అన్నట్టే బిల్డప్ ఇస్తుంటారు. కానీ అసలు కథలేమో గిట్లుంటాయి. ఇక గీసొంటి అడ్వాంటేజీలు కూడా ఉంటాయన్నట్టు మన దేశంలో సర్కారు నౌకర్లు చేసే అధికారులకు. అందరట్లనే ఉంటారని కాదు కానీ కొందరైతే పక్కా ఇంతే. ఒక్కపారి కష్టపడి నౌకరి కొట్టినావంటే కథం, బిందాస్ పుర్సత్ ఎంజాయ్ లైఫ్ అంటే ఇదేరా అనేటట్టు ఉంటుంది మరి.